ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము లూకా సువార్త ఒకటో అధ్యాయం యాభై వచనం. ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములకుండును. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీ అందరికీ ఒక చక్కని వాగ్దానాన్ని ఇస్తున్నాడు. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తారో వారందరి పట్ల ఆయన యొక్క కనికరము తరతరములు ఉంచుతానని చెప్పేసి. కొంతమంది వ్యక్తులు వారి యొక్క జీవితాల్లో దేవుడు అంటే భయం లేని కారణాన్ని బట్టే ప్రతి శ్రమకు, ప్రతి కష్టాలకు ఎక్కువ భయపడిపోతూ, కంగారు పడిపోతూ, టెన్షన్ పడిపోతూ ఉంటారు. అయితే నువ్వు ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తావో నీకు ఎదురవుతున్నటువంటి ప్రతి శ్రమల్లో, ప్రతి ఇబ్బందుల్లో ఆయన నీకు ధైర్యాన్ని ఇస్తాడు. ధైర్యాన్ని ఇవ్వడమే కాకుండా నిన్ను కనికరించి ఆ కనికరాన్ని యొక్క తరతరములు ఉంచుతానని చెప్పేసి అంటూ ఉన్నాడు. కీర్తనలో నూట పదిహేను కీర్తన పదమూడవ వచనంలో పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని అందరినీ కూడా దేవుడు ఆశీర్వదిస్తానంటూ ఉన్నాడు. నువ్వు ఎప్పుడైతే దేవుని యందు భయం కలిగి జీవిస్తావో నువ్వు ఆశీర్వదించబడ్డానికి కూడా ఇది ఒక కారణం అవుతుంది. ఒకవేళ బహుశా ఇంతవరకు దేవుని యందు భయం లేకుండా భక్తి మాత్రమే చేస్తూ నువ్వు దేవునికి దూరం అయితో దూరం అయిపోతున్నట్లయితే కనుక దేవుడు ఈ రోజు నీతో మాట్లాడుతున్నాడు, దేవుని యందు భయం కలిగి జీవించాలని. ఎప్పుడైతే నువ్వు భయం కలిగి జీవిస్తావో పాపం చేయడానికి భయపడతావు. ఎప్పుడైతే నువ్వు భయం కలిగి జీవిస్తావో అపవిత్రమైనటువంటి విధానంలో నడవడానికి భయపడతావు. వీటన్నిటి విషయాల్లో దేవుని దగ్గర నువ్వు భయపడతావు. ఆనాడు యోసేపు పాపం చేయాల్సినటువంటి పరిస్థితి వస్తే దేవుడు నన్ను చూస్తున్నాడు కనుక నా దేవునికి వ్యతిరేకంగా నేను ఎలా పాపం చేస్తానని చెప్పేసి అని దేవునికి భయపడేటువంటి విధానంలో యోసేపు ఉన్నాడు కనుక పాపం చేయడానికి అంత మాత్రం కూడా యోసేపు ముందుకు వెళ్ళలేదు. అయితే ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి నీ జీవితంలో దేవుని యందు భయం కలిగి ఆయన యొక్క కనికరాన్ని ఇప్పుడు నువ్వు ఉన్నటువంటి నీ తరమే కాకుండా రాబోయేటువంటి తరతరాలు దేవుని యొక్క కనికరంలో మీరు అందరూ కూడా వర్ధిల్లాలని ఆశిస్తూ నా యొక్క మాటలను ముగిస్తున్నాను. అందరికీ వందనాలు. God bless you.